హలో అండి అందరికీ. ఎటువంటి మసాలాలు వాడకుండా సింపుల్గా అండ్ టేస్టీగా స్పైసీగా ఏదైనా తినాలి అనిపిస్తే ఈ విధంగా చేయండి. ఇక్కడ చూపిస్తున్నవైతే అనప విత్తనాలండి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు అయితే గ్రీన్ కలర్ లో ఉంటాయి, ఎండబెడితే ఇలా నల్లగా మారుతాయి. పంట పండించినప్పుడు వీటిని ఎండబెట్టుకొని ఎండాకాలంలో పనులు తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా కూరలు చేసుకునే వాళ్ళండి. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఎండాకాలం వస్తే ఎక్కువగా వీటినే చేసేది. పంట పండించినప్పుడు ఒడ్డుకు వేస్తే ఒక నాలుగైదు చెట్లకే చాలా వచ్చేసేవండి. ఆ విధంగా సేనుకు వెళ్ళిన ప్రతిసారి మా అమ్మ ఈ విధంగా తెచ్చి ఎండబెట్టేది. వీటిని రాత్రి మొత్తం నానబెట్టాలండి. నానబెడితేనే తొందరగా ఉడుకుతాయి. ఈ విధంగా నూనెలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, కాస్త ఉప్పు, పసుపు, కారం వేసి మనం ఉడకపెట్టుకున్న ఆ అనప విత్తనాలను ఇందులో వేసుకోవాలండి. కేవలం అనప విత్తనాలు మాత్రమే కాదండి, చిక్కుడు గింజలు, పెసలు, ఉలువులు ఇలాంటివన్నీ కూడా మా అమ్మ ఎండాకాలం ఎక్కువగా చేసేది. ఇలాంటివి మీ చిన్నతనంలో విషయాలు మీకు గుర్తున్నాయా? గుర్తుంటే కనుక ఒక కామెంట్ చేయండి. నాకైతే ఇవి చాలా ఇష్టం అండి. రొట్టెల్లోకి కానీ చపాతీల్లో కానీ అలాగే రైస్ లోకి సైడ్ డిష్ గా నంచుకోవడానికి కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇవి చాలా సింపుల్ అండి, ఎటువంటి మసాలాలు వేయాల్సిన అవసరం అయితే లేదు ఇందులోకి. మరి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.